నేను చేపిస్తా సార్ దగ్గరుండి.
నువ్వేం చేపిస్తావు తల్లి?
ఫస్ట్ నైట్ చేపిస్తా
పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము. నేను డీసీపీ రామచంద్రన్ మాట్లాడుతున్నాను.
నా పేరు రామచంద్ర, రామచంద్ర ఐపీఎస్.
ఓకే, శాలరీ ఎంత వస్తుందమ్మా?
ఈ మధ్య చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు ఎందుకో కానీ ఈయనకి ఎక్కువ డబ్బు ఉందా లేదా అని అడుగుతున్నారు.
మరి పక్కింట్లో పాల ప్యాకెట్లు దొబ్బేయడం ఏంటమ్మా? ఏంటి ఇది? ఇది కరెక్టేనా?
సార్. వద్దు సార్, లేదు సార్. ఏ వీడియో ఎవరు చెప్పారు అసలు మీకు? సార్ సార్ ఒక టూ టైమ్స్ తీసుకున్నాం సార్. అది కూడా మా కుక్క పిల్లకు పాలు లేవు అని అంటే తీసుకున్నాం సార్.
షష్టి పూర్తి చేసుకొని ఫస్ట్ నైట్ రోజు పాల ప్యాకెట్లు ఆర్డర్ పెట్టుకుంటే వచ్చిన పాల ప్యాకెట్లు మీరు తీసేశారు. వాళ్ళ ఫస్ట్ నైట్ రోజున పాల ప్యాకెట్లు లేవని చెప్పి ఆవిడ బోర్ నేడ్చింది.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న.
ఓన్లీ టూ.
అంటే ఇప్పుడు ఫస్ట్ నైట్ అని తెలియకపోతే పాల ప్యాకెట్లు తీస్తావు తల్లి?
కింద సబ్స్క్రైబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని నొక్కిన తర్వాత పక్కన గంట ఉంటుంది, టపేల్ కొట్టండి అంతే. ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకే వస్తుంది.
Hello guys, welcome back to our channel Spot Entertainment. On the spot entertain చేయడానికి రఘురామ్ ఓలేటి రెడీగా ఉన్నాను. అండ్ ఈ రోజే ఫస్ట్ షార్ట్ అయితే అప్లోడ్ చేసాము. విత్ ఇన్ అవర్స్లో మనకి ఫస్ట్ ప్రాంక్ అయితే రావడం జరిగింది. ప్రాంక్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంట. బర్త్డే రోజు ప్రాంక్ చేయమని అయితే మనకు ఒక మెసేజ్ రావడం జరిగింది ఇన్స్టాగ్రామ్లో. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఫస్ట్ అయితే ప్రాంక్లోకి వెళ్ళిపోదాం. హలో,
హలో,
నమస్తే అమ్మా, రజనీ గారు మాట్లాడుతున్నారా?
బాగున్నారా ఆంటీ?
ఆ, అవును, చెప్పండి ఎవరు?
నమస్తే అమ్మా, ముందుగా మీకు many more happy returns of the day.
Thank you. మీకెలా తెలుసు నా బర్త్డే అని?
మేము మన పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము. నేను డీసీపీ రామచంద్రన్ మాట్లాడుతున్నాను.
నా పేరు రామచంద్ర, రామచంద్ర ఐపీఎస్.
ఓకే, చెప్పండి సార్, ఏమైంది?
మేడం, మీరు ఇన్ఫ్లుయెన్సర్ అంట కదా?
అవును,
ఓకే, నెలకి ఎంత సంపాదిస్తున్నారు?
ఒక ఫిఫ్టీ కే అలా.
ఏది ప్రమోషన్స్ వైజా?
ఆ ప్రమోషన్స్ వీడియోస్.
అండ్ మీరు ఏదో సాఫ్ట్వేర్ జాబ్ హోల్డర్ అని కూడా తెలిసింది, నిజమేనా?
అవును.
ఓకే, శాలరీ ఎంత వస్తుందమ్మా?
ఈ మధ్య చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు ఎందుకో కానీ ఈయనకి ఎక్కువ డబ్బు ఉందా లేదా అని అడుగుతున్నారు.
Forty fifty.
అంటే నెలకి దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు మీరు.
చూసుకుని నన్ను పట్టించుకో. ఫస్ట్ నీ మీ బతుకు మీరు చూసుకోండి.
అవును.
సో మంచి ఇన్కమ్ ఉంది మీకు, పబ్లిక్లో మంచి ఫేమ్ కూడా ఉంది.
ఎస్, అవును.
అవును ఉంది.
మరి పక్కింట్లో పాల ప్యాకెట్లు దొబ్బేయడం ఏంటమ్మా? ఏంటి ఇది? ఇది కరెక్టేనా?
నేనెందుకు, ఎవరు చెప్పారు మీకు?
మీరు ఉండేది నాగిళ్ళ టవర్స్ కదా, బేగంపేట.
అవును.
రూమ్ తీసుకుని మీ ఫ్రెండ్స్తో ఉంటారు, ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అవును.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వాళ్ళ గేట్ దగ్గర బుట్టలో పాల ప్యాకెట్లు వేస్తే మీరు డైలీ పాల ప్యాకెట్లు దొబ్బేస్తున్నారని చెప్పి
సార్ ఏంటి సార్ అది?
మీరు డైలీ పాల ప్యాకెట్లు దొబ్బేస్తున్నారని చెప్పి ఇక్కడ మాకు సైబరాబాద్లో ఒక ఫోర్ ట్వంటీ కేసు అనేది ఎఫ్ఐఆర్ చేశారు మీ మీద.
లైక్ లైక్లు కొట్టండి కొట్టండి ప్లీజ్ గట్టిగా.
లేదు సార్, అలా ఏం చేయలేదు మేము.
ఓకే, మీరు చేయలేదంటారు అంతేగా?
లేదు, చేయలేదు.
హండ్రెడ్ పర్సెంట్ షూరా?
షూర్ సార్, చేయలేదు అసలు. మేము పాల ప్యాకెట్లు ఎవరైనా ఇస్తారా?
ఓకే బాబు, ఒకసారి ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేసి లింక్ పంపించండి, మేడం పంపిద్దాము. అది సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వీడియో ఉందమ్మా మా దగ్గర, అది మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీకు లింక్ పంపిస్తాం అండ్ సోషల్ మీడియాస్లో కూడా అప్లోడ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి అందులో ఉంది మీరో కాదా ఎంక్వైరీకి మా పోలీస్ టీమ్ అయితే మీ ఇంటి దగ్గర పంపిస్తున్నాము. సో ఆ వీడియోలో మీరు కాదని చెప్పి మీరు అంటున్నారు, ఒకసారి నేను పోలీసులు పంపిస్తాను, ఒకసారి చూద్దాం, ఓకేనా?
సార్ వద్దు సార్, లేదు సార్. ఏ వీడియో ఎవరు చెప్పారు అసలు మీకు?
ఇప్పుడు Nagilla towers flat number two zero two మీరే కదా?
మాదే సార్.
ఓకే, మీ పక్కన మన శకుంతల ఆంటీ గారు ఉంటారు, ఐడియా ఉన్నారు మీకు?
ఆ ఉన్నారు.
ఆవిడే వచ్చి మీ మీద కంప్లైంట్ ఇచ్చారు.
లేదు సార్, అసలు మేము పాల ప్యాకెట్లు ఎందుకు తీసుకుంటాం?
సరే, ఆ వీడియో అయితే మేము పోస్ట్ చేసి ఒకసారి ఫేస్బుక్ ఇంకా ఇన్స్టా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మేము లింక్ పంపిస్తాను మీకు. ఆ లింక్లో ఆ వీడియోలో ఉన్నది మీరు కాకపోతే మీకు వరి ఏముంది, ఓకేనా?
లేదు సార్, మేము కాదు సార్. మీరు వీడియో ఎందుకు పోస్ట్ చేస్తారు?
మీరు కాదు కదమ్మా, మీకు మీరెందుకు భయపడుతున్నారు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, మీ తల్లిదండ్రులు పంపించి మిమ్మల్ని మంచిగా జాబ్ చేసుకోమని మీ మీద నమ్మకంతో పంపిస్తే మీరు లక్ష లక్షలు సంపాదించి పాల ప్యాకెట్లకే కకృతి పడుతున్నారు. మీరు మీరు కానప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు?
సార్
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
సార్ సార్ ఒక టూ టైమ్స్ తీసుకున్నాం సార్. అది కూడా మా కుక్క పిల్లకు పాలు లేవు అని అంటే తీసుకున్నాం సార్.
సార్ ఏంటి సార్ అది?
సార్ సార్ ఒక టూ టైమ్స్ తీసుకున్నాం సార్. అది కూడా మా కుక్క పిల్లకు పాలు లేవు అని అంటే.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కుక్క పిల్లకి పాలు లేవని చెప్పి పాల ప్యాకెట్లు దొంగతనం చేస్తున్నారా మీరు? ఏమ్మా జెప్టో బ్లింకిట్లో ఆర్డర్ చేస్తే ఫైవ్ మినిట్స్లో వస్తున్నారు కదమ్మా వాళ్ళు పాల ప్యాకెట్లు తీసుకొని.
టైమ్స్ సార్. లేదు సార్, టూ టైమ్స్.
అంటే మీకు మీకు ఎలా ఉందంటే ఈ రోజున ఇది ఒక ఫన్ అయిపోయింది.
లేదు సార్,
మొన్న పాపం వాళ్ళు షష్టి పూర్తి చేసుకొని ఫస్ట్ నైట్ రోజు పాల ప్యాకెట్లు ఆర్డర్ పెట్టుకుంటే వచ్చిన పాల ప్యాకెట్లు మీరు తీసేశారు.
వాళ్ళ ఫస్ట్ నైట్ రోజున పాల ప్యాకెట్ లేవని చెప్పి ఆవిడ బోర్ నేడ్చింది.
సార్ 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 ఏంటి సార్ అది?
వాళ్ళ ఫస్ట్ నైట్ రోజున పాల ప్యాకెట్ లేవని చెప్పి ఆవిడ బోర్ నేడ్చింది.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న.
ఫస్ట్ నైట్ అని ఒక టూ టైమ్స్ తీసుకున్నాం సార్, లేదంటే తీసుకెళ్ళకపోతుంది.
ఏమోనమ్మా, ఒకసారి ఆవిడ ఉన్నారు, శకుంతల గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
సార్ వద్దు సార్.
లేదమ్మా, ఒకసారి మామగారితో మాట్లాడి విత్డ్రా చేసుకోండి కేసు. ఇప్పుడు ఒక రూపాయి దొంగతనం చేసినా ఫోర్ ట్వంటీ కేసే, లక్ష రూపాయలు దొంగతనం చేసినా ఫోర్ ట్వంటీ కేసే. ఇప్పుడు ఆవిడ four twenty case F I R file చేయమంది. నేను ఆవిడని నా సొంత కూతురులాగా చూసుకున్నానండి. ఇంటికి వచ్చినప్పుడల్లా బూస్ట్ హార్లిక్స్ వేసి కూర్చోబెట్టి ఫ్రూట్స్ పెడతాను నేను. అలాంటిది మా ఫస్ట్ నైట్ రోజున పాల ప్యాకెట్లు దొబ్బేశారని చెప్పి పాపం ఆవిడ బాధపడుతూ ఉంది.
లేదు, తెలీదు సార్ వాళ్ళ ఫస్ట్ నైట్ అని. ఓన్లీ టూ
అంటే ఇప్పుడు ఫస్ట్ నైట్ అని తెలియకపోతే పాల ప్యాకెట్లు తీస్తావు తల్లి?
నైట్ అని తెలిసి ఎందుకు తీస్తా?
సరే, నేనేమంటున్నా అంటే ఒకసారి శకుంతల గారితో మాట్లాడండి మీరు, ఆవిడతో మాట్లాడి మీరు ఆవిడని కన్విన్స్ చేసుకొని కేసు విత్డ్రా చేసుకోండి.
ఓకే సార్, వద్దు సార్,
ఆవిడకి ఫోన్ ఇస్తున్నాను, ఒకసారి మాట్లాడండి.
ఇవ్వండి.
హలో
హలో హలో
ఆ నాన్న చెప్పురా.
అమ్మ సారీ, నేను ఓన్లీ టూ పాల ప్యాకెట్సే తీసుకున్నా, అది కూడా.
అలా కాదమ్మా, నేను నేను నిన్ను నా సొంత కూతురులాగా చూసుకుంటున్నాను. ఇంటికి వచ్చినప్పుడల్లా నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాను నేను. కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అమ్మా నీకు?
అవునమ్మా, ఓన్లీ రెండే తీసు.
మీరు చేసిన పనికి మా ముసలాయనకి పని చేయక మా ఫస్ట్ నైట్ ఆగిపోయిందమ్మా.
ఇప్పుడు ఫస్ట్ నైట్ అమ్మా.
ఏమ్మా అది నీకు అనవసరం. నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు నువ్వు, అర్థమైందా నీకు?
సారీ అమ్మ, ఓన్లీ రెండే పాల ప్యాకెట్ తీసుకున్నా.
అదంతా వద్దమ్మా, నేను కేసు ఫైల్ చేస్తాను, నువ్వు ఏమైనా ఉంటే వచ్చి పోలీస్ స్టేషన్లో మాట్లాడుకోమ్మా తల్లి.
లేదు, నేను కావాలంటే డబ్బులు పే చేస్తా, మళ్ళీ బయట పబ్లిక్ లో నా నేమ్ లీక్ అయితే బా.
అదేనమ్మా, మీరు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారని పొగరు మీకు,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వాళ్ళులే అని మీరు అనుకుంటున్నారు.
నేను పే చేస్తా అమ్మ, కేసు అలాంటిది ఏది పెట్టకండి బయట.
లేదమ్మా సార్, మీరు కేసు ఫైల్ చేయండి సార్.
వద్దు
అమ్మ ఆవిడ కేసు ఫైల్ చేయమంటున్నారమ్మా, ఏం చేద్దాం మరి?
సార్, వద్దు ప్లీజ్ సార్, నేను కావాలంటే డబ్బులు పే చేస్తా మీకు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సో సరే, ఆవిడకి క్షమాపణ చెప్పండి.
ఆ చెప్తా సార్, సారీ అమ్మా, సారీ, నేను మళ్ళీ ఎప్పుడు తీసుకోను. కావాలంటే మీకు ఫోర్ పాల ప్యాకెట్స్ తీసుకొచ్చి,
అయ్యో శకుంతల గారు ఏడవకండి అండి, ఆవిడ బోర్ నేడుస్తున్నారమ్మా, ఫస్ట్ నైట్ అయిపోయిందని.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఆవిడ బోర్ నేడుస్తున్నారమ్మా, ఫస్ట్ నైట్ అయిపోయిందని.
పాల ప్యాకెట్ తీసుకొచ్చి నేనే దగ్గరుండి వాళ్ళ ఫస్ట్ నైట్ చేపి
ఇప్పుడమ్మా నువ్వు పాల ప్యాకెట్ తీసుకొస్తే ఫస్ట్ నైట్ నేను చేసుకోలేము ఆమెతో,
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
నేను చేపిస్తా సార్ దగ్గరుండి, ఫస్ట్ నైట్ చేపిస్తా.
నువ్వేం చేపిస్తావు తల్లి?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
సరే, మీ ఫ్రెండ్ వాసవి ఉంది కదా,
నేను పాల ప్యాకెట్ తీసుకొచ్చి సార్, పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఇస్తా.
మీ ఫ్రెండ్ వాసవి ఉంది కదా, మీ రూమ్మేట్ అయినా తను?
ఆ, అవును.
ఈరోజు నీ బర్త్డే అని చెప్పి ప్రాంక్ చేయమని మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది అనమాట. ఇది నేను రఘురామ్ని మాట్లాడుతున్నాను, spot entertainment ఛానల్ నుంచి, ఓకేనా?
ఓకే.
కాదమ్మా, ఎందుకు అలా పాల ప్యాకెట్లు తీయటం? పాపం ముసలావిడ చూడు ఎంత బాధపడుతుందో.
లేదు, రెండే తీసుకున్నా నేను.
ఓకే, what is what, ఇది జస్ట్ ప్రాంక్ కాల్ అనమాట. నెక్స్ట్ నుంచి అలాంటి పా పాల ప్యాకెట్లు తీయొద్దు మీరు,
నాకు నీ మీద నమ్మకం లేదురా.
ఓకేనా?
Okay.
Okay, thank you so much, thank you so much. So guys చూసారుగా, ఇలానే మీ ఫ్రెండ్ని బక్రా చేసి ప్రాంక్ చేసి ఆడుకోవాలనుకుంటే జస్ట్ ఇన్స్టాగ్రామ్లో డిఎం అయితే చేయండి, కింద ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నాను. సో ఏ మాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ ప్రాంక్ కాల్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. This is Raghuram Oleti. పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని టపేలని కొట్టి గంట గంటను కూడా కొట్టి యాక్టివేట్ చేసుకుని పెట్టండి, మర్చిపోకుండా హైప్ ఇవ్వండి. సో మన ప్రాంక్ కాల్స్ అనేవి ఇంకా నలుగురికి రీచ్ అయ్యి సో మనమందరం అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఈరోజు ఇలా ప్లాన్ చేసామన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేశారు అనుకున్నాను. And thank you so so much. జై హింద్.